పరిశుద్ధ నామములో మీ అందరికి శుభాలను కొరకే దేవుని వాక్యాన్ని చదువుదాం పరిశుద్ధ గ్రంథములో నుండి యోహను ముప్పై ఏడవ వచ్చినాన్ని చదువుదాం తండ్రి నాకు అనుగ్రహించు వారందరూ నా యొద్దకు ఒత్తురు నా యొద్దకు వచ్చువాని నేనెంత మాత్రమును బయటికి త్రోసివేయను దేవుని యొద్దకు వచ్చే వారిని ఆయన ఎంత మాత్రము కూడా త్రోసివేసే దేవుడు కాదు ఈ దినానా నువ్వు ఏ స్థితిలో ఉన్నా ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా ఎంత ఘోర పాపివైనా నీవు దేవుని వద్దకు వస్తే ఆయన నిన్ను హక్కున చేర్చుకుని ఆయన నీ పాపములను క్షమించి దేవుడు మీ జీవితాలలో ఉన్నతమైన కార్యాన్ని దేవుడు జరిగిస్తాడు దేవుడు మనల్ని ఆకర్షిస్తేనే మనము పరిగెత్తుకుని ఆయన యొక్కకు రాగలం ఏసు క్రీస్ ప్రభులు వారు ఆయన ఆకర్షించే దేవుడు ఆయనలో ఆకర్షణ శక్తి ఉంది యేసు ప్రభుల వారు ఈ భూమి మీద సస్య శరీరుడిగా ఆయన జీవించిన దినాలలో ఆయన ఎక్కడికి వెళితే అక్కడికి ప్రజలు గుంపులు గుంపులుగా వచ్చారు ఆయన ఏ ఇంటిలో ఉంటే ఆ ఇంటిలోనికి ప్రజలు ఆకర్షించబడ్డారుభుల వారు కోబు బావు దగ్గర కూర్చున్నప్పుడు ఆయన వద్దకు వచ్చినప్పుడు ఆయన మాటల ద్వారా ఆమె ఆకర్షింపబడి ఆమె యొక్క నిజస్థితిని అక్కడ విడిచిపెట్టి ఆమె పరిగెత్తుకుని గ్రామంలోనికి వెళ్ళింది తన గ్రామంలోనికి వెళ్లి తనతో మాట్లాడినటువంటి మెసేజ్ నేను కనుగొన్నాను అని వారందరికీ చెప్పినప్పుడు ఆ గ్రామం గ్రామమే పరిగెత్తుకుని వారందరూ యేసు వద్దకు వచ్చారు నీ ఒక్కడు ఆకర్షించబడితే నీవు అనేక మందిని దేవుని యొద్దకు నడిపించగలం మరి సహోదరి సహోదరుడా ఇంకా నీవు ఈ లోక ఆకర్షణలో జీవిస్తూ ఉంటే ఇంకా పాపపు ఆకర్షణలోనే నీవు జీవిస్తూ ఉంటే ఈ దినమే దేవుని యొక్క లేఖనము తెలియచేస్తుంది దేవుడు చాలా కాలము క్రిందటే ఆయన మనల్ని ప్రేమించిన దేవుడు ఆయన మన కొరకు ప్రాణం పెట్టిన దేవుడు దేవుని యొద్కు వస్తే ఆయన మనల్ని త్రోసి వేసేవాడు కాదు గాని ఆయన మన విడనాడేవాడు కాదు గాని ఆయన మనలను చేర్చుకునే తండ్రి దేవుని యొక్క లేఖనము ఈ రీతిగా తెలియజేస్తుంది పరిశుద్ధ గ్రంథములో నుండి కీర్తనాకారు రాసినటువంటి నలభై తొమ్మిదవ సంకీర్తన పదిహేను చరణాన్ని చదువుదాం దేవుడు నన్ను చేర్చుకును పాతాల బలములో నుండి ఆయన నా ప్రాణమును విమోచించును దేవుడు ఎందుకు మనల్ని ఆకర్షించి ఆయన చేర్చుకుంటూ ఉన్నాడంటే మనము పాతాల బలము నుండి తప్పింపబడాలని అనేక ఆకర్షణకు లోనే వారి జీవితాలను పాడు చేసుకుంటున్న ఏదేను తోటలో అపవాదైన వారి కన్నులకు రమ్యమైనదిగా ఆ పండును చూపించి వారిని ఆకర్షించి వారిని ఎంతగానో మోసపుర్చి వారిని నాశనము చేసి ఉపవాది అనేక మంది మనోనేతర గుడితనాన్ని కలగచేసి ఈ లోక ఆకర్షణలోనే వారి జీవితాలను పాడు చేసుకుంటూ నాశనానికి వెళ్ళిపో వారందరిని ఈ ఉదయ కాలము దేవుడు ఆకర్షిస్తూ ఉన్నాడు దేవుడు నిన్ను ప్రేమిస్తూ ఉన్నాడు నీవు నాశనానికి వెళ్ళకూడదని నీ స్థానములు ఆయన మరణాన్ని పొందాడు ప్రభు ఎందు నమ్మిక ఉంచి పరిగెత్తుకుని ఆయన యొక్కకు రాగలిగితే దేవుడు ఈ లోక ఆకర్షణల నుండి మనలను విమోచించి నాశనము నుండి పాతాళము నుండి తప్పించి నిత్య రాజ్యానికి యుగ యుగాలు దేవునితో ఉండి గొప్ప భాగ్యాన్ని ప్రభు మనకి అనుగ్రహిస్తారు అతి ఉన్నతమైన కృపను మనము పొందుకున్నట్లుగా దేవుని వద్దకు పరిగెత్తుకుని వద్దాం దైవ దేవునిలో పొందుదాం అలాంటి కృప దేవుడు మనకి దయచేయును గాక ఆమె ప్రార్థన చేసుకుందాం ప్రార్థనలో ఏకీభావిందాం కృపా సత్య ఘనమైన నామం కొరికే వందనాలు చెల్లిం అల్పులము అయోగ్యులము ప్రభు అంటకు యోగ్యత అర్హత లేని మములను మీరు ఆకర్షించి మములను మీరు రక్షించి నిత్య నాశనము నుండి మమ్మలను మీరు తప్పించి మీ బిడలుగా జీవించటానికి మాకు మీరు చూపిన మహాకృపురి ఇంకా ఎంతో మంది ఈ లోక ఆకర్షణలో అనేక మంది వారి జీవితాలను పాడు చేసుకుంటూ అపవాదికి నాయన దాసులుగా జీవిస్తుండగా అట్టి వారిని అందరినీ ఈ ఉదయ కాలం మీరే ఆకర్షించి వారిని రక్షించి వారి జీవితాల్లో గొప్ప విడుదలను నెమ్మదిని స్వస్థతను రక్షణ ఆనందమును వారికి కలగ చేసి వారి జీవితాల్లో మీ ఉన్నతమైన కృపను దయచేసి మీరెంత మాత్రమును త్రోస్సును అని వాగ్దానం చేసినట్లుగా ఈ దినాన ఎవరైతే నేను పాపిని అని ఒప్పుకుని ప్రార్థిస్తున్నారో వారందరినీ మీరు ఆకర్షించి వారిని శుద్ధీకరించి పవిత్రపరిచి మీ రాజ్యములకు మమ్మల్ని అందరినీ సిద్ధపరిచి మీరే దీవించి వర్ధలింప చేయమని ఏ సునామములో ఈ మనవలు అడుగుచున్నాను పరమ తండ్రి ఆమె